Hi friends, welcome to my channel. Today recipe paramannam. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నివేదించే ముఖ్యమైన ప్రసాదాలలో ఇది ఒకటి. ఈ పరమాన్నంని టెంపుల్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. చలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి పావు కప్పు పెసరపప్పుని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పప్పుని ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో 2 కప్పుల చిక్కని పాలు, 1 కప్పు నీళ్ళను వేసి అరగంట పాటు నానబెట్టుకున్న 1 కప్పు బియ్యాన్ని, అలాగే వేయించుకున్న పెసరపప్పును కూడా వేసి మధ్య మధ్యలో కలుపుతూ అన్నంని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్కన ఇంకో గిన్నె పెట్టి 1 కప్పు బెల్లం, కొన్ని నీళ్లు వేసి బెల్లంని కరిగించుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదు. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న అన్నంని ఒకసారి కలుపుకొని బెల్లం నీళ్ళను ఒక స్ట్రైనర్తో వడకట్టి పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక ఇందులోనే కొంచెం ఇలాచీ పొడి వేసి దగ్గర పడనివ్వాలి. ఇంకో గిన్నె పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక జీడిపప్పును వేసి వేయించాలి. జీడిపప్పు కొంచెం రంగు మారాక ఇందులోనే కిస్మిస్ని కూడా వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పరమాన్నంని ఒకసారి కలుపుకొని ఇందులోనే చిటికెడు పచ్చకర్పూరంని వేసి కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న ఆ జీడిపప్పు కిస్మిస్ను కూడా వేసి కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టెంపుల్ స్టైల్ పరమాన్నం రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.